ఉత్తరాంధ్ర గర్జన అదిరిపోయింది. ఈ గర్జన దెబ్బకి ఆ ప్యాలెస్ పిల్లి ఉచ్చబోస్తున్నాడు. పోరాట పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉండేది. అలాంటి అద్భుతమైన విశాఖపట్నం జిల్లాన్ని ఇప్పుడు ఏకంగా గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ ప్రభుత్వం మార్చేసింది. బాబు గారి హయాంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాం. బాబు గారు కనీసం నెలకి రెండు సార్లు విశాఖపట్నం జిల్లాకు వచ్చేవారు. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక మర్డర్, రోజుకు ఒక కబ్జా, రోజుకు ఒక దోపిడీ, ఏకంగా రోజుకు ఒక కిడ్నాప్. ఈరోజు వైకాపా పార్టీకి చెందిన సొంత ఎంపీ వాళ్ళ కొడుకుని భార్యని కిడ్నాప్ చేశారంటే ఇంకా ప్రజల పరిస్థితి ఎలా ఉందో మనందరం ఆలోచించాలా. వాళ్ళు చేస్తున్న భూ కబ్జాలు వ్యతిరేకంగా పోరాడిన ఎంఆర్ఓ గారిని అతి కిరాతకంగా కొట్టి ఎలా చంపేశారో కూడా మనందరం చూసాం. ఈ మధ్యన జగన్ ప్రతి మీటింగ్లో ఒక మాట అంటున్నాడు. అదేంటంటే, ఒక్క నిమిషం, అది కాదు ఇంకోటి కూడా అన్నాడులే, సిద్ధం గురించి నేను మాడేశా. జగన్ ప్రతి మీటింగ్లో మాట్లాడుతూ తన తండ్రి వయసు కలిగిన వ్యక్తిని ముసలోడు ముసలోడు అని అంటున్నాడు. ఈ రోజుతో ముసలోడు ఎవరో తేలిపోవాలండి, తేలిపోవాలి. జగన్ బస్సు దిగాలంటే స్టూల్ వేయాలి తల్లి. జగన్ కొబ్బరికాయ కొట్టాలంటే ఇద్దరు ఆ రాయి ఎత్తాలి తల్లి. పంతులు ఆ రాయి ఎత్తితే ఈయన నడుము వంగకుండా కొబ్బరికాయ కొడతాడు తల్లి. ఈ జగన్ బైక్ నడపాలంటే ఇటు నలుగురు పట్టుకోవాలా, అటు నలుగురు పట్టుకోవాలా. ఇంతేకాదు, ఏకంగా ఈరోజు మనం చూస్తే కనీసం గత ఐదు సంవత్సరాలుగా ఒక్క గంటన ఒక సమీక్ష చేయాల. సాయంత్రం ఆరు అవుతే ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి పడుకుంటాడు తల్లి. అందుకే ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, my dear Jagan, date time నువ్వు ఫిక్స్ చేయి. తిరుపతి కొండనో పక్కనే ఉన్న రామ్ తీర్థం కొండనో చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఎక్కండి, ఎవరు ముందర వెళ్తారో ఎవరు లాస్ట్ వస్తారో తేలిపోతుంది. సో ఎవడు కుర్రోడు ఎవడు ముసలోడో తేలిపోతుంది జగన్. ఇప్పుడు మీ అందరూ ఒక చిన్న క్విజ్ పెడుతున్నారు, రెడీనా? జగన్కి ఒక్క నిమిషం, ఈ మైక్ అంటే తేడా ఉండవా? ఇంపడుతుంది వెనకాల బానే కొంచెం దీని సౌండ్లు పెంచు. డబ్బులు కట్టాం కదా ఈ స్పీకర్ డబ్బులు, సౌండ్ పెంచమా?
ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెడుతున్నా. జగన్కి బాగా బాగా ఇష్టమైంది ఏంటి? మొదటి ఆప్షన్ డబ్బులు, రెండో ఆప్షన్ ప్యాలెస్లు, మూడో ఆప్షన్ బూతులు. మూడో ఆప్షన్ బూతులు. మనందరం పొద్దున్న లేస్తే సుప్రభాతం వింటాం, లేదంటే మంచి పాటలు వింటాం. కానీ జగన్ రోజు పొద్దున్న లేస్తే బూతులు వినాలి. పడుకునే ముందర కూడా బూతులు విని పడుకుంటాడు అనుకుంటా. ఏకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ అన్నని, మీ లోకేష్ని బూతులు తిట్టమని కలెక్టర్లు చెప్తున్నాడు. వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు నన్ను బూతులు తిట్టబోతే వాళ్ళు టికెట్ కట్టంట. పాపం వాళ్ళ పార్టీకి గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ ఇదే చెప్తున్నారు బయటకు వచ్చి, మమ్మల్ని బూతులు తిట్టమంటున్నాడు, మేము తిట్టదలుచుకోలేదు, వ్యక్తిగతంగా మాకు విభేదాలు ఏమీ లేవు, నిర్ణయాల పరంగా మేమేం విభేదిస్తాం కానీ ఇట్లా బూతులు తిట్టే సంస్కారం మాది కాదంటే వద్దా, నువ్వు అసలు నా పార్టీలో ఉండదని బయటికి గంటేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎన్నికల ముందర నవరత్నాలు అన్నాడు, ఇప్పుడు బూతులకి రత్నాలు ఇస్తున్నాడు. దాంట్లో మొదటి బూతు రత్నం ఇచ్చింది సన్న బియ్యం సన్నాసి కొడాలి నానికి. ఇక్కడ చాలా మందికి తెలియదు తల్లి, టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో జగన్ టెన్త్ క్లాస్ పేపర్ దొంగతనంలో జగన్ హైదరాబాద్ లో దొరికాడు తల్లి. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు జగన్ ని చితక బాదాడు తల్లి. అలాంటి వ్యక్తి నాడు నేడంటే అందరూ అబ్బా ఏదో చేస్తాడు అనుకున్నాం. గత ఐదేళ్ళుగా ముప్పై రెండు వేల పాఠశాలల్లో ప్రారంభించిన పనులన్నీ ఎక్కడుందో అక్కడ ఆగిపోయినాయి. వీడు ఎంత కంత్రి అయ్యాడంటే మనం కట్టిన భవనాలకి రంగులేసి ఏదో ఇతను పనులు చేశాడని చెప్పుకుంటున్నాడు. ఈరోజు ఏకంగా విద్యని మన పిల్లలకి దూరం చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. నూట పదిహేడు జియో తీసుకొచ్చి తల్లి స్కూల్స్ అన్ని కలిపేసి విద్య మనకి దూరం తీసుకెళ్తున్నాడు. దీనివల్ల డ్రాప్ అవుట్ రేట్లు అంటే చదువుతున్న విద్యార్థులు చదువు మానేసిన సంఖ్య ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం ఒకటో స్థానంలో ఉంది. భారతదేశంలో ఇది పన్నెండు పాయింట్ ఆరు ఉంటే ఆంధ్ర రాష్ట్రం పదహారు పాయింట్ మూడు ఉంది. చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. అంతేకాదు తల్లి, ఇరవై ఇరవై రెండు ఇరవై మూడులో లక్ష తొంభై మూడు వేల మంది పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు వెళ్లకుండా చదువు ఆపేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం.